ఒకటవ ప్రశ్న, తోమాకు గల మరి ఒక పేరు ఏమిటి? ఆప్షన్ ఏ కేఫా, ఆప్షన్ బి ఇస్కరియోతు, ఆప్షన్ సి దిదుమ, ఆప్షన్ డి సీమోను. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి దిదుమ. రెండవ ప్రశ్న, యేసు తలపై అత్తరు పూసి తన తల వెంట్రుకలతో పాదములు తుడిచినది ఎవరు? Option A Martha, option B Mariya, option C Elizabeth, option D Yohanna. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి మరియా. మూడవ ప్రశ్న, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువని యేసు ఎవరితో అనెను? ఆప్షన్ ఏ మగ్దలేనే Mariya, option B Martha, option C సమరయ స్త్రీ, option D Elizabeth. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి మార్తా. నాలుగవ ప్రశ్న, చనిపోయిన లాజరును ఎన్నో దినమున యేసు లేపెను? ఆప్షన్ ఏ నాలుగవ రోజు, ఆప్షన్ బి మూడవ రోజు, ఆప్షన్ సి ఐదవ రోజు, ఆప్షన్ డి రెండవ రోజు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ నాలుగవ రోజు. ఐదవ ప్రశ్న, ఈ అత్తరు 300 దేనారములకు అమ్మి బీదలకు ఇయ్యవచ్చును గదా అని అనిన శిష్యుడు ఎవరు? ఆప్షన్ ఏ ఇస్కరియోతు యూదా, ఆప్షన్ బి తోమా, option C Levi, option D Simon. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ ఏ ఇస్కరియోతు యూదా. ఆరవ ప్రశ్న.
యేసు శిష్యులలో ఎవరి వద్ద డబ్బు సంచి ఉంది?
ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి యాకోబు, ఆప్షన్ సి లేవి, ఆప్షన్ డి ఇస్కరియోతు యూదా. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి ఇస్కరియోతు యూదా. ఏడవ ప్రశ్న. ఏ చెట్టు కొమ్మలు చేతపట్టి ప్రభు పేరిట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడునుగాక అని కేకలు వేసిరి? ఆప్షన్ ఏ ఈతమట్టలు, ఆప్షన్ బి ఖర్జూరపు మట్టలు, ఆప్షన్ సి తాటి మట్టలు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి ఖర్జూరపు మట్టలు. ఎనిమిదవ ప్రశ్న. సీయోను కుమారి భయపడకుము, ఇదిగో నీ రాజు దేని మీద ఆసీనుడై వచ్చుచున్నాడని వ్రాయబడినది? ఆప్షన్ ఏ ఏనుగు, ఆప్షన్ బి గుర్రము, ఆప్షన్ సి గాడిద పిల్ల, ఆప్షన్ డి మేఘము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి గాడిద పిల్ల. తొమ్మిదవ ప్రశ్న. ప్రభువా, మా వర్తమానము నమ్మిన వాడెవడు? ప్రభు యొక్క బాహువు ఎవనికి బయలుపరచబడెను అని ఏ ప్రవక్త ద్వారా చెప్పబడింది? ఆప్షన్ ఏ యెషయా, ఆప్షన్ బి ఇర్మియా, ఆప్షన్ సి Ezra, option D Samuel. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ యెషయా. 10వ ప్రశ్న. అధికారులు అనేకులు యేసుయందు విశ్వాసముంచిరి, కానీ ఎవరికి భయపడి యేసును ఒప్పుకొనలేదు? ఆప్షన్ ఏ సద్దూకయ్యులు, ఆప్షన్ బి యాజకులు, ఆప్షన్ సి ప్రధాన యాజకులు, ఆప్షన్ డి పరిసయ్యులు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ డి పరిసయ్యులు.